జున్ను పాలు లేకుండా జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. సో ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో పంచదార, బెల్లం యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పాలను కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సో నేను పావు లీటర్ కంటే తక్కువ పాలు తీసుకున్నాను కాబట్టి ఒక ఎగ్ సరిపోతుంది. మీరు పావు లీటర్ తీసుకుంటే టూ ఎగ్స్ని యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వడకట్టుకొని అందులో ఇలాచి పొడి, మిరియాల పొడి యాడ్ చేసుకొని కలుపుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గిన్నెని తీసి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి మాడిపోకుండా మనం తిప్పుతూ ఉంటే పలుకులు పలుకులుగా పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో పాలు విరిగిపోయిన తర్వాత వాటర్ అనేది సపరేట్ అయిపోతే మనకి జున్ను రెడీ అయిపోయినట్టు. దీన్ని వేడిగా కానీ చల్లగా కానీ తినచ్చు. సో మీకు జున్ను అనేది జున్ను అనేది గట్టిగా కావాలనుకుంటే కనుక డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే ఒక అరగంట పాటు ఉడికించుకుంటే మనకి గట్టి జున్ను రెడీ అయిపోయినట్టే. సో ఈ విధంగా తయారు చేసుకొని చల్లగా కానీ వేడిగా కానీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మీకు ఎప్పుడైనా జున్ను తినాలనిపిస్తే జున్ను పాల కోసం ఎదురు చూడకుండా ఇలా సింపుల్గా ఎగ్తోనే తయారు చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.